విశాలమైన విశ్వంలో గొప్ప చీకటి ఆవరించింది. అసురరాజు మహిషాసురుడు గొప్ప తపస్సు ద్వారా ఏ దేవతల చేతగాని మానవుల చేతగాని సంహరించబడకుండా వరం పొందాడు. ఈ శక్తితో అతను మూడు లోకాల మీద బీభత్సం సృష్టించాడు. అతను స్వర్గాన్ని, దేవతల నివాసాన్ని ఆక్రమించి దేవతలను వారి స్వస్థలం నుండి తరిమేశాడు. అతని క్రూరమైన పాలనలో విశ్వం ఆర్తితో నిండి అణిగిపోయి నిస్సహాయంగా త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు మరియు శివుని శరణు కోరారు.
దేవతలు పోయింది.
మహిషాసురుని ఆకృత్యాలపై వారి ఉమ్మడి కోపం ఒకే తేజోవంతమైన కాంతి బిందువుగా వెలువడింది. ఈ ప్రకాశవంతమైన గోళం నుండి ఒక అద్భుతమైన రూపం మహిషాసురమర్దినిగా, మహిషిని సంహారకురాలిగా ఉద్భవించింది.
ఆమె ఆవిర్భవించడం ప్రారంభించింది.
ఆమె అందం వర్ణన భయభక్తులతో తమలో కొంత భాగాన్ని ఆమెకు సమర్పించారు.
దేవతలు ఆమె పట్ల
శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన చక్రాయుధాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చారు. హిమాలయాలు ఆమె వాహనంగా ఒక సింహాన్ని సమర్పించగా, సముద్రాలు ఆమెకు ఒక శంఖాన్ని బహూకరించాయి. దేవతలందరి దివ్యాయుధాలతో అలంకరించబడి తన రాజసమైన సింహంపై స్వారీ చేస్తూ ఆమె ఒక సింహగర్జన చేసింది.
ఈ సవాలు విన్న మహిషాసురుడు కదిలించింది.
అది భూమి పునాదులనే దేవతలు తమను ఎదుర్కొనటానికి ఒక స్త్రీని పంపించినందుకు హేళనగా చూశాడు. అతను ఆమెను నాశనం చేయడానికి తన గొప్ప సైన్యాలను పంపాడు. కానీ ఆమె చలనం మృదువుగాను విధ్వంసకరంగానూ ఉంది. ఆమె తన ఖడ్గంతో రాక్షస సమూహాలను ముక్కలు చేసింది మరియు ఆమె చక్రాయుధం అగ్నిచక్రంలా ఎగిరి విధ్వంసాన్ని సృష్టించింది. ఆమె సింహం అపారమైన శక్తి గల జంతువులలో చీల్చి చెండాడింది.
శత్రువుల
యుద్ధభూమి దివ్యకాంతి మరియు రాక్షస చీకటి యొక్క సుడిగుండంగా మారింది. క్రోధంతో మహిషాసురుడు ఒక పెద్ద దున్నపోతుగా మారి అపారమైన పరిమాణం మరియు బలంతో ఆమె వైపు దూసుకెళ్లాడు. అతని ప్రతి అడుగు భూమి కంపించింది. మహిషాసురమర్దిని అతని దూకుడును నేరుగా ఎదుర్కొంది. ఆమె ఒక మహాద్భుతమైన ద్వంద్వ యుద్ధంలో శక్తి మరియు వ్యూహంతో కూడిన ఒక విశ్వ నృత్యంలో నిమగ్నమైంది. ఆమె తన ఆయుధాలను విసిరింది మరియు అతను తన కొమ్ములతో వాటిని అడ్డుకున్నాడు. ఆమె ఎగిరి గిరగిరా తిరిగింది. ఆమె కదలికలు బంగారు మరియు ఎరుపు రంగుల మసకగా మారాయి. చివరకు ఆమె తన అవకాశాన్ని చూసి రాక్షసుని తల మీద తన పాదాన్ని పెట్టి అతనిని నేలకు తొక్కింది.
అతను పోరాడుతున్నప్పుడు
ఆమె తన త్రిశూలాన్ని పైకెత్తి అతని గుండెను చీల్చి అతని క్రూరమైన పాలనకు ముగింపు పలికింది. అతని ఓటమితో విశ్వానికి కాంతి తిరిగి వచ్చింది మరియు దేవతలు వారి సరైన స్థానానికి పునరుద్ధరించబడ్డారు. మహిషాసుర మర్దిని దివ్యమాత నిజమైన శక్తి కేవలం బలంలోనే కాకుండా ధర్మం మరియు విశ్వాన్ని రక్షించాలనే అచంచలమైన సంకల్పంలో ఉందని నిరూపించింది. ఓం శ్రీ మాత్రే నమః.